అభివృద్ధి పదంలో ముందున్న అమలాపురం రూరల్ మండలం బండారులంక గ్రామ పంచాయతీ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మూడు సచివాలయాల సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు గ్రామ పంచాయతీ సర్పంచ్ పెనుమాల సునీత ఏడుకొండలు, ఉప సర్పంచ్ కామిశెట్టి శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు.
ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్సీ గారికి కుడిపు. నేడు మనం గొప్ప సమాజ సంస్కర్త, మహిళా సాధికారతకు మార్గదర్శకురాలైన సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఘనంగా జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసాం. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మూడున మహారాష్ట్రంలో జన్మించారు. ఈ కాలంలో సామాజిక సమానత, కుల వివక్ష, మహిళలపై అణచివేత ఉనికిలో ఉన్నప్పటికీ ఆమె తన దారిని నిర్మించుకుని సమాజానికి మార్గదర్శకురాలిగా నిలిచారు. మాలాంటి వాళ్ళు చదువుకుని ఈ స్థాయికి వచ్చామన్నా, ఇంత ధైర్యంగా ప్రసంగాలు ఇస్తున్నా, మీలాంటి వాళ్ళు ఇక్కడ స్వేచ్ఛగా చదువుకోవడానికి కారణం సావిత్రిబాయి పూలే గారు. మహిళా విద్యా ఉద్యమం చేశారు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే భారతదేశం తొలి మహిళా గురువు. ఆమె తన భర్త జ్యోతిరావు పూలే సహకారంతో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహిళల కోసం తొలి పాఠశాల స్థాపించారు. ఇది ఆ కాలానికి ఒక విప్లవాత్మక చర్య. ఆమెను ఎన్నో అవమానాలు, అడ్డంకులు ఎదుర్కొన్నప్పటికీ తన లక్ష్యాన్ని కట్టుబడి సమాజాన్ని ప్రగతిశీల దిశగా నడిపించారు. విప్లవకారిణి సావిత్రిబాయి సామాజిక దురాచారాలపై ఆమె ఎన్నో ఉద్యమాలు చేశారు. కుల వివక్ష, బాల్య వివాహం, సతీ వంటి దురాచారాలకు వ్యతిరేకంగా గలమెత్తి అత్యంజాల కోసం పాఠశాలలు ప్రారంభించి వారికి న్యాయంగా జీవనోపాధి కల్పించారు. సమాజానికి ఎన్నో సేవలు అందించారు సావిత్రిబాయి. మహమ్మారి వ్యాప్తి సమయంలో రోగుల కోసం సేవలు చేస్తూ ఆమె తన ప్రాణాలు సైతం అర్పించారు. ఆమె సేవ స్ఫూర్తి ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. మన సమాజం నేడు సాధించిన పురోగతి సావిత్రిబాయి వంటి మహానుభావులు బలిదానానికి ఫలితంగా ఉంది. ఆమె కలలు గనిన సమాజం కోసం మనమంతా కృషి చేసి మహిళల సాధికత, విద్యా హక్కు, సమానత్వం కోసం నిరంతరం ముందుకు సాగుదాం. సావిత్రిబాయి పూలే జీవితం మనకు స్ఫూర్తి. ఆమె చూసిన మార్గంలో నడుస్తూ సమాజాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు మనమంతా కృషి చేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. సావిత్రిబాయి పూలే గురించి మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది కదా. నేను ఎలా రాసుకుని వచ్చానా అంటే కారణం మీరందరూ ఇలాగే ముందుకొచ్చి చదువుతారని. ఇప్పుడు విద్యలో అందరూ కూడా స్టూడెంట్స్ ఇలా పైకొచ్చి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఇలా చదివి అందరికీ వినిపిస్తే నలుగురు అందరూ తెలుసుకుంటారు. సో మీరందరూ కూడా మహిళలు అండ్ బాయ్స్ కూడా ముందుకు వచ్చి చదవండి. అందరూ నేను షవరింగ్ అయ్యాను, మీరేం షవరింగ్ అవ్వక్కర్లేదు. <laughs> ధైర్యంగా ఫస్ట్ నుంచి ఇలా స్టేజ్ మీదకి వస్తే మనకు ఫియర్, స్టేజ్ ఫియర్ అనేది ఉండదు. సో మీరందరూ కూడా ఇలాగే పైకి వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి ధైర్యంగా ఉండాలని, ముందుకు సాగాలని కోరుకుంటూ ధన్యవాదాలు కోరుకుంటున్నాను. అదేవిధంగా కునుకూరు సూర్యనారాయణమూర్తి గారు మహిళలందరి తరఫున ధన్యవాదాలండి.